Chandrababu అంటేనే చౌకబారు రాజకీయాలకు పెట్టింది పేరు. తన వర్గం వాళ్లను తప్ప మిగతా వర్గాల వారిని అస్సలు టచ్ చేయడు కదా. వాళ్లను చాలా హేళనగా మాట్లాడతాడు. ఆయనకు అది వెన్నతో పెట్టిన విద్య. టిప్పర్ డ్రైవర్కి జగన్ సీట్ ఇచ్చాడని తెలియగానే బాబు గారి మంట నశాలానికి అంటేసింది. టిప్పర్ డ్రైవర్ల మీద కామెంట్స్ చేసేసరికి అది కాస్త రివర్స్ అయింది. టిప్పర్ లారీతో సైకిల్ని గుద్దితే అసలుంటుందా అంటూ టిప్పర్ డ్రైవర్లు అంతా మండిపడుతున్నారు. ఇకిప్పుడు కిరాణా షాప్ ఓనర్స్ మీద పడ్డాడు బాబు. ఇక ఈ వర్గం వాళ్ళు కూడా chandrababu కి శాపనార్థాలు పెడుతున్నారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులకు ఓటు వేసేది లేదని తెగేసి చెప్తున్నారు వ్యాపారులు. రావులపాలెం మీటింగ్లో chandrababu నోరు జారారు. రావులపాలెంలో ప్రతి కిరాణా షాప్లో కూడా విచ్చలవిడిగా గంజాయి దొరుకుతోందంటూ వాళ్ళ మీద అక్కసు వెళ్లగక్కాడు. కిరాణా షాప్ ఓనర్స్ ని గంజాయి సప్లయర్స్ గా వ్యాఖ్యానించాడు. పోనీ ఎక్కడ అమ్ముతున్నారో కూడా చెప్పలేదు. అసలు తెలిస్తే కదా చెప్పడానికి, నోరుంది కదా అని వాగేశాడు. జగన్ ని ఏదో విధంగా డౌన్ చేయాలి, ప్రజల్లో నెగిటివిటీ రప్పించాలి, ఏపీని గంజాయి క్యాపిటల్ గా మార్చాడంటూ సెటైర్లు వెయ్యాలి. ఇది బాబు అసలు స్కెచ్. జగన్ ని తిట్టే క్రమంలో కిరాణా షాప్ ఓనర్స్ పై chandrababu చేసిన కామెంట్స్ కి వాళ్ళంతా ఫుల్ ఫైర్ అవుతున్నారు. బాబుని చెడమడా తిడుతున్నారు. chandrababu వ్యాఖ్యలకు నిరసనగా రావులపాలెంలో ఒకరోజు బంద్ కి పిలుపునిచ్చారు. కిరాణా షాపులన్నీ మూసేసి నిరసన తెలపాలని రావులపాలెం ఛాంబర్ ఆఫ్ కామర్స్ నిర్ణయించింది. chandrababu తన మాటల్ని వెనక్కి తీసుకోవాలని, కిరాణా షాప్ ఓనర్స్ కి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు ఛాంబర్ ఆఫ్ కామర్స్ నేతలు. తప్పుడు ఆరోపణలు చేస్తే సహించేది లేదన్నారు. బాబు నువ్వు మారవా అని అడుగుతున్నారు.